Mandamarri 3వ జోన్ సీతారామాలయ కాశీ విశ్వేశ్వర ఆలయ ఆవరణ మైదానంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వరాచార్యులు, శివకుమార్చార్యుల ఆధ్వర్యంలో వేద పండితుల మంత్ర ఉచ్చారణలతో రుద్రాభిషేకం, శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండగగా నిర్వహించారు. తదనంతరం పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న మహిళా భక్తులు కార్తీక దీపాలను వెలిగిస్తూ తమ కుటుంబాలను చల్లగా చూడాలని ఆ దేవాది దేవుణ్ణి వేడుకున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాల్లో area general manager G Devender, జిల్లా పరిషత్ అధ్యక్షురాలు నల్లాల భాగ్యలక్ష్మి ఓదెలు కుటుంబ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలను చేపట్టి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ దైవ కృపకు పాత్రులైనారు. భారీగా భక్తులు తరలిరావడంతో ఆలయ ప్రాంగణం రద్దీగా మారి శివనామ స్మరణలతో మారుమోగింది.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని నంద శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైల.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం
కమనీయం
కనువిందు ఆయనే ఈ లోకం
భూలోకం.
పెద్ద గ్రామ దేవతొచ్చి పారాణి దిద్దింది.
చిన్న గ్రామ దేవతొచ్చి చీర సారెలిచ్చింది.
భూదేవి కదలి వచ్చి బాసికం కట్టింది. నెల పొడుపున చంద్రుడొచ్చి తిలకంగా మారాడు.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది. ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
కోరి కోరి తెచ్చుకున్న వరుడే ఈశ్వరుడు.
ఎన్నటికీ ఈ బంధము వీడిపోనే పోదు.
సూర్యుడే దిగి వచ్చి అగ్నిగుండమయ్యాడు.
ఆకాశ తారలన్నీ తలంబ్రాలుగా మారెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మగవాడిలో సగభాగము ఇల్లాలికి అంకితం. ఈ సత్యం తెలిపేది అర్ధనారీశ్వరం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే.
మందమర్రి పట్టణంలో థర్డ్ జోన్ రామాలయం నందు గత 3 సంవత్సరాలుగా కార్తీక దీపోత్సవ మహోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ కార్తీక మాసంలో హరిహరులకు ఇష్టమైనటువంటి మాసము కావున ఈ కార్తీక మాసం నందు దీపాలు వెలిగించడం ద్వారా మనిషిలో అనేక రోగాలు నశింపబడతాయి. మనిషి ఆరోగ్యానికి కూడా కారణమవుతుంది. ఈ మాసంలో కూడా ప్రతి సంవత్సరం లాగానే మందమర్రి పట్టణంలో థర్డ్ జోన్ రామాలయం నందు కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఉదయం నుంచి రుద్రాభిషేక కార్యక్రమాలు, తదుపరిగా కార్తీక దీపోత్సవాన్ని, తర్వాత పార్వతీ పరమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ యొక్క లోక కళ్యాణార్థమై ఈ యొక్క ఆలయ అర్చకులు మరియు ఈ యొక్క సింగరేణి వారి సౌజన్యంతో ఈ యొక్క మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఈ కార్తీక దీపోత్సవం వెలిగించడం ద్వారా ఈ మందమర్రి పట్టణమే కాకుండా లోకరక్షణ, లోక కళ్యాణార్థం ఈ దీపాలు వెలిగించడం ద్వారా మంచి ఆయురారోగ్య కలగాలని చెప్పని మనం కోరుకుంటూ ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఓం నమః శివాయ.